విఆర్ కళ్యాణ్ అండి. మాది కలింగ వైశ్యుల వచ్చిన మాకే ఎక్కువగా బీసీ సపోర్ట్ అవసరం. మేము పుట్టిన జాతికి ఉన్న బీసీ మాకు బీసీ ఈ జిల్లాలో లేదు. కొంతవరకైనా ఒక ప్రాంతీయ పక్షపాతం చూపించడం అనేది మేము చాలా బాధగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మేము ఎక్కడ బతుకుతున్నా రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ మా జాతి మా ఓట్లు తీసుకున్నప్పుడు మా పుట్టిన మా కుటుంబానికి ఇచ్చిన బీసీ బలాలు మాకు అన్ని చోట్ల ఇవ్వాలి కదా. దానికి 2015 నుంచి కొన్ని ప్రయత్నాలు సాగించడం మొదలైంది. మా కళింగ వైశ్య జాతి కాకుండా ఇంకా 40-50 కులాలు ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రిస్ట్రిక్షన్స్ లేకుండా బీసీ సర్టిఫికేట్లు ఇవ్వాలని చెప్పి ఏపీ మొత్తంగా జగన్మోహన్ రెడ్డి సర్కారు 2023 నవంబర్ 10వ తారీఖున జీవో విడుదల చేసింది. కానీ ఆయన ఏం చేశారంటే ఆ జీవో మా కుల కార్పొరేషన్ చైర్మన్ చేతికి ఇచ్చారు. కానీ ప్రజలకు ప్రతిఫలం అందే విధంగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎంఆర్ఓ కార్యాలయానికి, ప్రతి కలెక్టరేట్కి గెజిట్ నోటీస్ ఉండదు. అంటే మాకు జీవో ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏపీ సిఎస్ నుంచి, ఏపీ బీసీ మినిస్టర్ ఐడి నుంచి ఒక గెజిట్ నోటీస్ ఈ కార్యాలయాలకు ఇస్తేనే మాకు సర్టిఫికేట్లు వస్తాయి. అవి రాకపోగా ఈరోజు మాకు ఎంతో సపోర్ట్ అవసరమై కూడా మేము ఇబ్బందులు లేక బయట అప్పులు చేసి వడ్డీలు కట్టుకోలేక ఎంతోమంది ఆరోగ్య ఇంప్లిమెంటేషన్ చేస్తారని ఒక ఆశాభావంతో ఉన్నాము. దీనికి సంబంధించిన విధంగా కూటమి ప్రభుత్వం అధికారం 139 కులాలకు 2020.